శివ పూజలో ఒక్కొక్క పువ్వుతో పూజిస్తే ఒక్కో ఫలితం కలుగుతుంది. శివుణ్ణి రోజు జిల్లేడు పువ్వులతో అర్చించేవారు బంగారాన్ని దానం చేసినంత ఫలితాన్ని పొందుతారు. శివ పూజకు సంబంధించినంత వరకు 1000 జిల్లేడు పువ్వుల కంటే ఒక గన్నేరు పువ్వు ఉత్తమం. 1000 గన్నేరు పువ్వుల కంటే ఒక మారేడు దళం ఉత్తమం. 1000 మారేడు దళాల కంటే ఒక తామర పువ్వు ఉత్తమం. 1000 తామర పువ్వుల కంటే ఒక పొగడ పువ్వు ఉత్తమం. 1000 పొగడ పువ్వుల కంటే ఒక ఉమ్మెత్త పువ్వు ఉత్తమం. 1000 ఉమ్మెత్త పువ్వుల కంటే ఒక ములక పువ్వు ఉత్తమం. 1000 ములక పువ్వుల కంటే ఒక తుమ్మి పువ్వు ఉత్తమం. 1000 తుమ్మి పువ్వుల కంటే ఒక ఉత్తరేణి పువ్వు ఉత్తమం. 1000 ఉత్తరేణి పువ్వుల కంటే ఒక దర్భ పువ్వు ఉత్తమం. 1000 దర్భ పువ్వుల కంటే ఒక జమ్మి పువ్వు శ్రేష్టం. 1000 జమ్మి పువ్వుల కంటే ఒక నల్ల కలువ ఉత్తమం అని సాక్షాత్ శివపరమాత్మే చెప్పాడు.